Hello friends, welcome back to our channel. దాదాపు మూడు సంవత్సరాలుగా జరుగుతోన్న రష్యా యుక్రెయిన్ యుద్ధంలో ఇరు దేశాలకు భారీగా ప్రాణ ఆస్తి నష్టం జరిగింది. వేలాది మంది సైనికులు ప్రాణాలు కోల్పోగా దాదాపు యాభై లక్షల మంది నిరాశ్రయులయ్యారు. ఈ యుద్ధం ఆపేందుకు ప్రపంచ దేశాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇలాంటి తరుణంలో ఉత్తర కొరియా అధినేత కిమ్ జోంగ్ ఉన్ తీసుకున్న ఓ పిచ్చి నిర్ణయం ఉద్రిక్తతలను మరింత పెంచేందుకు కారణమవుతోంది. ఏకంగా ఆయన రష్యాకు పదివేల సైన్యాలను పంపాడు. యుక్రెయిన్ రష్యా మధ్య జరుగుతోన్న యుద్ధంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ యుద్ధంలోకి రష్యాకు మద్దతుగా ఉత్తర కొరియా తన బలగాలను రంగంలోకి దింపింది. పదివేల మంది సైనికులను కిమ్ పంపినట్లు తాజాగా ఈ విషయాన్ని నాటో ధృవీకరించింది. ఇప్పటికే రష్యాలోని కొన్ని ప్రాంతాల్లో ప్యాంగ్యాంగ్ సేనలను మోహరించినట్టు తెలిపింది. యుక్రెయిన్ సరిహద్దుల్లోని కుర్స్క్ ప్రాంతంలో ఉత్తర కొరియా బలగాలను ఇప్పటికే మోహరించినట్లు NATO secretary general Mark Rutte మీడియాకు తెలిపారు. యుక్రెయిన్ రష్యా సంఘర్షణలో ఉత్తర కొరియా జోక్యం చేసుకోవడం సమంజసం కాదని, ఇది పరిస్థితిని మరింత తీవ్రతరం చేయడమేనని ఆయన వ్యాఖ్యానించారు. అటు రష్యాలోకి కిమ్ సేనలు ఎంట్రీపై అమెరికా రక్షణ విభాగం పెంటగాన్ సైతం ధృవీకరించింది. యుక్రెయిన్ యుద్ధంలో రష్యాకు సాయంగా పోరాటం, శిక్షణ కోసం పదివేల మంది సైనికులను ఉత్తర కొరియా పంపిందని పెంటగాన్ అధికార ప్రతినిధి సబ్రీనా సింగ్ వెల్లడించారు. యుక్రెయిన్తో తీవ్ర ప్రతిఘటన ఎదుర్కొంటున్న కుర్స్క్ ప్రాంతంలో మోహరించినట్లు తాము బలంగా నమ్ముతున్నామని సింగ్ అన్నారు. మూడేళ్లుగా సాగుతోన్న యుద్ధం కారణంగా ఈ ప్రాంతంలో పరిస్థితులు దిగజారాయని, ఇప్పుడు ఉత్తర కొరియా చేరడం మరింత ప్రమాదకరంగా మారుతుందని అభిప్రాయపడ్డారు. దీనిపై అమెరికా కొద్ది రోజుల కిందటే ఆందోళన వ్యక్తం చేసింది. ఒకవేళ ఉత్తర కొరియా సైనికులు యుక్రెయిన్ యుద్ధంలోకి చొరబడితే ఖచ్చితంగా వాళ్లు కూడా లక్ష్యాలు లక్ష్యాలుగా మారుతారని హెచ్చరించింది. అంతేకాదు, కిమ్ సైన్యం మద్దతు తీసుకోవడం రష్యా బలహీనతను తెలియజేస్తోందని ఎద్దేవా చేసింది. ఈ క్రమంలోనే రష్యాలోకి ఉత్తర కొరియా బలగాలు ప్రవేశించడం గమనార్హం. అటు ఈ పరిణామాలు అంతర్జాతీయ భద్రతకు ప్రమాదకరమని దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సూక్ యల్ తెలిపారు. ఉత్తర కొరియా సైన్యాలు పంపడం అక్రమ సైనిక సహకారమని, తమ జాతీయ భద్రతతో పాటు అంతర్జాతీయ సమాజానికి తీవ్ర ముప్పుగా మారుతోందని అన్నారు. సైన్యాలను పంపినట్లు వార్తలు వెలువడిన సమయంలో ఉత్తర కొరియా విదేశాంగ మంత్రి రష్యా పర్యటనకు వెళ్లడం మరింత ప్రాధాన్యత ఏర్పడింది. ఆయన పర్యటనపై పాంగ్యాంగ్లోని రష్యా రాయబార కార్యాలయం స్పందిస్తూ ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక చర్చల్లో భాగంగా జరుగుతోందని వెల్లడించింది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో మొదలైన యుక్రెయిన్ రష్యా యుద్ధంలో వేలాది మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ సంఘర్షణ వల్ల రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఐరోపా అతిపెద్ద శరణార్థుల సమస్యను ఎదుర్కొంటోంది. యుక్రెయిన్ యుద్ధం పరోక్షంగా ఉత్తర కొరియా రష్యాల క్యూ రక్షణ బంధాన్ని మరింత బలోపేతం చేస్తోంది. ఉత్తర కొరియా సాయానికి బదులుగా రష్యా సైతం పెద్ద సాయమే చేసిందని దక్షిణ కొరియా శుక్రవారం ప్రకటించింది. గగనతల రక్షణ క్షిపణులను ఉత్తర కొరియాకు రష్యా అందించిందని దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్స్కు జాతీయ భద్రతా సలహాదారు షిన్ వోన్ సిక్ శుక్రవారం వెల్లడించారు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.